This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 96. Chaitanya మీద కోపాన్ని ఆనంది మీద చూపిస్తున్న అశ్విన్. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. చెల్లెలతో చైతన్యని అలా చూడగానే అశ్విన్ ముఖంలో రంగులు మారతాయి. ఒక రకంగా చైతన్య మీద కోపం వస్తుంటుంది. ఎలా ఉన్నా బామ్మ అంటూ ఆనంది దగ్గరికి వెళ్తుండగా శిరీష, చైతన్య వెనక్కి తిరిగి వాళ్ళని చూస్తారు. నిన్నటికి ఇవాల్టికి చాలా వరకు కోలుకున్నానే అని బామ్మగారు ఆనందికి సమాధానం చెప్తుంటే అశ్విన్ చైతన్య వైపు కోపంగా చూస్తూ దగ్గరికి వస్తాడు. అశ్విన్ కోపం చైతన్యకి కూడా అర్థమయ్యి చైతన్య కూడా కాస్త కోపంగా మొహం తిప్పుకుంటాడు. మావయ్య ఎప్పుడు వెళ్ళిపోయాడు అన్నయ్య అని అడుగుతుంది ఆనంది. ఇంతకు ముందే నేను వచ్చి మావయ్యని ఇంటికి పంపించాను ఆనంది అంటాడు చైతన్య. వాళ్ళ కోపతాపాలు ఏమీ తెలియని శిరీష బామ్మగారికి బీపీ చెక్ చేస్తుంటుంది. జితేంద్ర కూడా అక్కడికి వచ్చి గుడ్ మార్నింగ్ శిరీష అని అంటాడు. Good morning Jitendra, night duty చేశావు కదా, ఇంకా ఇంటికి వెళ్ళలేదా అని అడుగుతుంది శిరీష బీపీ చెక్ చేయటం పూర్తి చేసి. ఇప్పుడే వెళ్దామని బయలుదేరాను, వెళ్తూ నిన్నొకసారి కలుద్దామని వచ్చానులే. బామ్మగారి హార్ట్ బీట్, బీపీ అన్నీ చెక్ చేశావా అంటూ తన దగ్గరికి వచ్చి వాళ్ళ మెడికల్ పరంగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. శిరీష పక్కన చైతన్య ఉంటే అశ్విన్కి నచ్చలేదు, కానీ జితేంద్ర వచ్చి చెల్లెల పక్కన చేరితే మాత్రం కాస్త ఇష్టంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. కానీ వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం చైతన్య మనసుకు కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ప్రేమిస్తున్నట్టు నటిస్తానని చెప్పిన చైతన్య కాస్త నిజంగానే తన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఓకే శిరీష, తర్వాత కలుస్తాను, బాయ్ బామ్మగారు, మళ్ళీ కలుద్దాం అశ్విన్ గారు అని చెప్పి చైతన్యని మాత్రం కోపంగా చూస్తూ జితేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బామ్మగారికి పర్వాలేదు కదా శిరీష అని అడుగుతాడు అశ్విన్. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదన్నయ్యా అంటుంది శిరీష. ఇలా కొద్దిసేపు తర్వాత మన ఆఫీస్కి టైం అవుతుంది అమ్మా, ఇక వెళ్దామా అంటుంది ఆనంది. అని చైతన్య శిరీష పక్కపక్కనే ఉండి వాళ్ళు మాట్లాడుకోవడం నచ్చినట్టుగా చూస్తూనే అశ్విన్ అక్కడి నుండి ఆనందితో కలిసి వెళ్ళిపోతాడు.
ఆఫీస్కొచ్చి కూర్చున్నా కూడా అశ్విన్కి వాళ్ళిద్దరూ అలా నవ్వుతూ మాట్లాడుకోవటమే కళ్ళ ముందు కనిపిస్తూ ఇరిటేట్ అవుతుంటాడు. అలా ఇరిటేటింగ్గా ఉన్న టైంలోనే యమా అంటూ ఆనంది ఒక ఫైల్తో లోపలికి ఎంటర్ అవుతుంది. తనను చూసి నేనడిగిన ఫైల్ పూర్తి చేసి తీసుకొచ్చావా అని అడుగుతాడు ఆ ఇరిటేట్ భావంతోనే. తీసుకొచ్చాను యమా, నువ్వు అర్జెంట్ అన్నావు కదా, అందుకే త్వరగా పూర్తి చేసి తీసుకుని వచ్చాను అంటూ ఫైల్ని అశ్విన్ ముందు పెడుతుంది. అశ్విన్ ఆ ఫైల్ చెక్ చేస్తుంటాడు. అబ్బా, ఈ యమా ముఖం ఎప్పుడు కోపంగానే ఉంటుంది. సరదాగా యమాతో కలిసి సినిమాకి వెళ్ళాలని నాకెప్పటినుంచో కోరిక, ఇప్పుడు అడిగితే పోలా అని అనుకొని గొంతు సవరించుకొని యమా అని తీయగా పిలుస్తుంది. అశ్విన్ మాట్లాడకుండా ఫైల్ చూస్తున్నాడు. నిన్నే యమా అంటుంది మళ్ళీ. వినిపిస్తుంది చెప్పు అంటాడు ఫైల్ చూస్తూనే. ఇవాళ సాయంత్రం సినిమాకి వెళ్దామా యమా అని అడుగుతుంది కాస్త భయపడుతూనే. ఆ వెంటనే అక్కడున్న ఫైల్ తన మొహం మీదకి విసిరేసి కోపంగా చైర్ల నుంచి లేస్తాడు. పాప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ ఫైల్స్లో నేను ఎన్ని మిస్టేక్స్ రౌండప్ చేశానో ఒక్కసారి చూడు అని కయ్యమన్నాడు. ఆనంది భయపడుతూ కింద పడిన ఫైల్ తీసి ఓపెన్ చేస్తుంది. నిజంగానే తను చాలా మిస్టేక్స్ చేసింది. ఏంటా తప్పులు, ఇక్కడ వర్క్ చేయాలనుకుంటున్నావా లేదా అని అడుగుతాడు. అది యమా, ఇవాళ నువ్వే నా మూడ్ ఆఫ్ చేశావు. ఆ మూడ్ ఆఫ్లో వర్క్ చేసేసరికి ఇన్ని మిస్టేక్స్ వచ్చాయి అని అంటుంది భయపడుతూ. నేను మూడ్ ఆఫ్ చేయటం ఏంటి అని అడుగుతాడు. ఎందుకు చేయలేదు? ఉదయం నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ వేసుకోకుండా వేరే డ్రెస్ వేసుకున్నావు కదా, నాకు ఇష్టమైంది నువ్వు ఎందుకు చేయట్లేదని ఆ మూడ్ ఆఫ్లోనే ఉండిపోయాను అంటుంది భయపడుతూ. పర్సనల్వి పర్సనల్గాను, ప్రొఫెషనల్వి ప్రొఫెషనల్గాను చూడు ఆనంది. ఎక్కడ జరిగిన విషయాలు అక్కడే వదిలేయాలి, కానీ ఇంట్లో విషయాలు ఆఫీస్లోనూ, ఆఫీస్ విషయాలు ఇంట్లోనూ ఆలోచించకూడదు అని కోపంగానే చెప్తాడు. ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటానులే అమ్మా, ఈ ఒక్కసారికి సారీ అని అంటుంది. త్వరగా ఆ ఫైల్స్లో మిస్టేక్స్ కరెక్ట్ చేసి తీసుకురా అని కమాండింగ్గా చెప్తాడు. సరే అమ్మా అంటూ ఫైల్ తీసుకుని భయంగా చూస్తూనే అక్కడి నుంచి వెళ్తుంటే ఆగు అంటాడు సీరియస్ టోన్తో. ఆనంది ఆగి మళ్ళీ ఏమైందో ఈ యముడికి అని భయపడుతూనే వెనక్కి తిరిగి చూస్తుంది. అశ్విన్ కోపంగా దగ్గరికొచ్చి, మీ అన్నయ్య గొడ్డులాగా పెరిగాడు కదా, మీ మావయ్య మీ అన్నయ్యకి ఇంకా పెళ్లి చేయడం లేదేంటి అని అడుగుతాడు. ఆ ప్రశ్నకి ఆశ్చర్యపోతూ గుడ్లు వెళ్ళబెట్టి చూస్తూ ఉంటుంది. అడిగేది నిన్నే, ఆ చూపులాపి మీ మావయ్య మీ అన్నయ్యకి ఇంకా పెళ్ళెందుకు చేయడం లేదో చెప్పు అని అడుగుతాడు. నాకు బుద్ధి చెప్పి నువ్వు గడ్డి తింటున్నావేంటి అమ్మా అని అడిగింది డైరెక్ట్గా చూస్తూ. ఏంటి అన్నాడు అర్థం కానట్టుగా. పర్సనల్ విషయాలు పర్సనల్గాను, ప్రొఫెషనల్ విషయాలు ప్రొఫెషనల్గాను చూడాలని నువ్వే చెప్పావు కదా, మరిప్పుడు ఆఫీసులో మా అన్నయ్య గొడ్డులాగా పెరిగాడు, పెళ్ళెందుకు చేయట్లేదని నన్నెందుకు అడుగుతున్నావు అని ప్రశ్నిస్తుంది. నిజంగానే బుద్ధి చెప్పి గడ్డి తిన్నాను అనే టైపులో అశ్విన్ కోపంగా కళ్ళు మూసుకున్నాడు. పర్సనల్ విషయాలు ఏవి నేను ఇక్కడ డిస్కషన్ చేయకూడదని ఇంతకు ముందే నిర్ణయించుకున్నాను అని కోపంగా చెప్పి, గొడ్డులాగా పెరిగాడంట, ఏమైనా ఈయన గారికంటే ఎత్తున్నాడా మా అన్నయ్య అని అశ్విన్కి వినపడేలా గొనుక్కుంటూ వెళ్తుంది. ఛ, ఈ తింగార్దానికి కాస్త ఆలోచిస్తే చాలు నా నెత్తి మీదకెక్కి కూర్చోవటం బాగా అలవాటైంది అని తిట్టుకొని వెళ్ళి చైర్లో కూర్చొని, నీకు కూడా ఒక చెల్లి ఉండి తను కూడా నా చెల్లెల్లాగా బాధపడితే ఆ అన్నకు ఎంత బాధ ఉంటుందో నీకు తెలిసేది అంటూ ఒకప్పుడు చైతన్య కొట్టిన డైలాగ్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంట్లో జితేంద్ర, సూర్యనారాయణ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు చెప్పేది నిజమే జితేంద్ర, అమర్ నందిత భార్యాభర్తలు, కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరూ విడిపోయారు అని చెప్తాడు సూర్యనారాయణ. సరే నానా, వాళ్ళ పర్సనల్ విషయాలు మనకు అనవసరం, కానీ నేను శిరీషాని ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు కదా అంటాడు జితేంద్ర. తెలుసా అని కొత్తగా అడుగుతావేంటి, నాకెందుకు తెలియదు అంటాడు సూర్యనారాయణ. త్వరగా మా ఇద్దరి పెళ్లి గురించి మీరు నందిత గారితో మాట్లాడితే మంచిదని నా అభిప్రాయం నానా అంటాడు జితేంద్ర. కొన్ని రోజులు నువ్వే శిరీషతో ఫ్రెండ్షిప్ పెంచుకొని నీ ప్రేమ గురించి శిరీషకి డైరెక్ట్గా చెప్పొచ్చు కదా అంటాడు సూర్యనారాయణ. ఈలోపే ఆ చైతన్య శిరీషకి దగ్గరవుతాడేమోనని భయంగా ఉంది అని మనసులో అనుకుని, అది నానా, నేను శిరీషకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూనే ఉంటా నానా, కానీ ఈలోపు మీ పెద్దవాళ్ళు కూడా మాట్లాడుకుంటే మంచిదని నా అభిప్రాయం అంటాడు జితేంద్ర. సరే జితేంద్ర, కానీ ఇప్పుడు కాదు, నందిత వాళ్ళ అత్తగారు హాస్పిటల్లో ఉన్నారన్నావు కదా, ఇలాంటి టైంలో పెళ్లి వ్యవహారాలు గురించి మాట్లాడడం మంచిది కాదు. వాళ్ళ అత్తగారు హాస్పిటల్ నుండి ఇంటికి చేరుకున్నాక ఒకరోజు వీలు చూసుకుని నందిత గారితో నేను మాట్లాడతానులే అంటాడు సూర్యనారాయణ. Thank you నానా అంటాడు జితేంద్ర.
నందిత కోరింది కాబట్టి అమర్ కూతురుతో టోటల్ హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉంటాడు. పక్కనే చైతన్య కూడా దగ్గరుండి అమర్కి టెస్టులు చేయిస్తూ ఉంటాడు. సాయంత్రానికి అమర్ చైతన్య బామ్మగారి దగ్గర ఉంటే శిరీష అమర్ హెల్త్ రిపోర్ట్ తీసుకుని వస్తుంది. రిపోర్ట్స్ ఎలా వచ్చాయి శిరీష? మా మావయ్యకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు కదా అని అడుగుతాడు చైతన్య. ఆ మాటలు వింటూ నందిత కూడా అప్పుడే అక్కడికి వస్తుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు Chaitanya, is perfectly all right అంటుంది శిరీష నవ్వుతూ. అది విని చైతన్య సంతోషపడుతుంటే శిరీష పక్కకు వచ్చిన నందిత సంతోషపడుతూనే శిరీష చేతుల నుంచి రిపోర్ట్స్ గుంజుకున్నట్టుగానే తీసుకుని చెక్ చేస్తుంటుంది. తల్లి అలా తీసుకుని రిపోర్ట్స్ చూడటం శిరీష కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అదే ఆశ్చర్యం చైతన్యలో కూడా కనిపిస్తూ ఉంటుంది. డాక్టర్ కూతురు అంత వివరంగా చెప్పినా కూడా నందితకి ఇంకా నమ్మకం కుదరటం లేదేమో అని అమర్ మనసులో అనుకుంటాడు. బెడ్ మీద పడుకున్న బామ్మగారు కూడా కోడలు ఆరాటంగా రిపోర్ట్ చూడటం చూసి సంతోషపడుతూ ఉంటుంది. హెల్త్ రిపోర్ట్ కరెక్ట్గానే వచ్చాయమ్మా, కాకపోతే కొంచెం బీపీ కంట్రోల్లో పెట్టుకుంటే చాలు అంటుంది శిరీష రిపోర్ట్ చూస్తున్న తల్లిని చూస్తూ. రిపోర్ట్ చూసి నందిత మనసులో భారాన్ని వదిలేసి ఏదో నిర్లక్ష్యం నటిస్తూ కూతురికి ఆ రిపోర్ట్స్ అందిస్తుంది. శిరీష ఆ రిపోర్ట్స్ తీసుకుని, కానీ బ్లడ్ ప్రెషర్ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండకండి అమర్గారు, రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటూ ఉండండి అని చెప్తుంది. అలాగేనమ్మా అంటాడు అమర్ కూతురు వైపు అభిమానంగా చూస్తూ. నందిత అక్కడి నుంచి బయటకొచ్చి అశ్విన్కి ఫోన్ చేస్తుంటుంది. ఆ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్న అశ్విన్ ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మా, నాన్నగారి హెల్త్ రిపోర్ట్స్ వచ్చాయా అని అడుగుతాడు. ఎప్పుడు అమరేంద్ర గారు అని పిలిచే అశ్విన్ నోటి వెంట నాన్నగారు అని వినడం ఆశ్చర్యపోయి సడన్గా అలా పిలిచాడని నందితకి అర్థమవుతూ, మీ నాన్నగారికి ఎలాంటి ప్రాబ్లం లేదు, పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని ఇప్పుడే శిరీష చెప్పింది అని అంటుంది. అది విని అశ్విన్ కూడా సంతోషపడుతూ, సరే ఇక నుండైనా ఆ అమరేంద్ర గారిని రెగ్యులర్ చెకప్ చేయించుకోమని చెప్పు అని అంటాడు. కొడుకు మాటల్లో మళ్ళీ భర్త పేరు విని సరే నానా అంటుంది నవ్వుతూ. ఇక ఉంటానమ్మా అని ఫోన్ పెట్టేసి తర్వాత అశ్విన్కి కూడా అనుమానం వస్తూ రికార్డైన ఆ కాల్ని వింటాడు. తొందరలో నాన్నగారు అని పిలవడం అశ్విన్ కూడా విని, ఆయన గారి ధ్యాసలో ఉండేసరికి అలా వచ్చి ఉంటుంది అని అనుకుంటాడు. నందిత అక్కడ ఉండగానే అమర్ వెనుకగా వచ్చి, నేను ఆరోగ్యంగా ఉన్నానని అప్పుడే కొడుక్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చావా అని అడుగుతాడు. ఆ మాటలు విని నందిత వెనక్కి తిరుగుతుంది. కోపంగా అమర్ని చూస్తూ, మేము మేము ఏదో మాట్లాడుకుంటున్నాం కానీ నీ గురించి ఏమీ కాదు, నువ్వు మాకు ఎప్పటికీ బద్ధ శత్రువే అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తల్లి కొడుకు కోపతాపాలకి ప్రేమలకి అమర్ చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు. కొద్దిసేపటికి నందిత వాళ్ళ అత్తగారితో కూడా మాట్లాడి ఇంటికి వెళ్ళిపోతుంది. శిరీష డ్యూటీ ముగించుకొని వెళ్ళబోతుండగా చైతన్య ఎదురై, ఒక్క నిమిషం శిరీష అని అంటాడు. ఏంటి చైతన్య అని అడుగుతుంది నవ్వుతూ. నిన్న బామ్మగారి టెన్షన్, ఇవాళ మావయ్య హెల్త్ రిపోర్ట్ ఎలా వస్తాయని టెన్షన్తో చాలా స్ట్రగుల్ అయ్యాను. కానీ ఇంతకుముందు మా మావయ్య హెల్త్ గురించి చెప్పాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఆ సందర్భంగా నీకొక చిన్న ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నాను, క్యాంటీన్కి వెళ్దామా అని అడుగుతాడు. షూర్, పదా వెళ్దాం అని చెప్పి ఇద్దరు వెళ్తుంటారు. డ్యూటీలో జాయిన్ అవటానికి హాస్పిటల్ ముందు కారు ఆపిన జితేంద్ర శిరీష కార్ ఇంకా అక్కడే ఉండటం చూసి, శిరీష ఇంకా డ్యూటీ ముగించుకొని వెళ్ళకపోవడం ఏంటి అని అనుకుంటూ ఉండగానే శిరీష చైతన్య నవ్వుతూ మాట్లాడుకుంటూ ఎదురుగా వస్తుంటారు. వాళ్ళని అలా చూడగానే జితేంద్రకి ముఖంలో రంగులు మారుతుంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చైతన్యకి ఇటు అశ్విన్ అటు జితేంద్ర ఈ ఇద్దరిని ఎదుర్కొంటూ శిరీషని దక్కించుకుంటాడా? నందిత అశ్విన్ జితేంద్ర సంబంధాన్ని ఒప్పుకుంటే చైతన్య పరిస్థితి ఏంటి? అసలు కన్న తండ్రి మీద ద్వేషంగా ఉన్న శిరీష అమర్ కన్న తండ్రి అని తెలిస్తే చైతన్యని యాక్సెప్ట్ చేస్తుందా? అందరి జంటల మధ్య అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.